హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? టైం అయితే సిక్స్ అవుతుందండి. ఇంకా morning అయితే నిద్రలేచి తులసి అల్లం వాటర్ అయితే తాగుతున్నానండి. లైట్గా జలుబు చేసిందని. మామూలుగా అయితే నేను రోజు మెంతులు జీలకర్ర వాటర్ తాగుతాను, మిల్క్ సప్లై అనేది పెరుగుతుందండి. ఇంక ఇవాళ అయితే జలుబు చేసిందని అయితే తులసి వాటర్ తాగుతున్నాను. ఇంకా వాటర్ తాగంగానే రాగి జావ కూడా తాగేస్తానండి. రాగి జావ కూడా తాగడం వల్ల అయితే మిల్క్ సప్లై అనేది పెరుగుతుంది. ఇంకా తాగేసిన తర్వాత ఇంకా టిఫిన్లోకి అయితే కరివేపాకు కారపొడి వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కారపొడి వేసుకోవడం వల్ల కూడా మిల్క్ సప్లై అనేది బాగుంటుందండి. సో నేను కొంచెం నెయ్యి వేసి తీసుకుంటున్నాను, చాలా మంచిది. ఇంకా తర్వాత అయితే ఆపరేషన్ చేసిన వాళ్ళకు కూడా ఈ కరివేపాకు కారపొడి మంచిదండి, కుట్లు త్వరగా మానిపోతాయి. ఇంకా తర్వాత అయితే నేను పాలల్లో ఓట్స్ వేసుకొని తింటున్నానండి. పాలల్లో ఓట్స్ వేసుకొని తినడం వల్ల కూడా మిల్క్ సప్లై అనేది పెరుగుతుంది. రోజు అయితే నేను పాలు బ్రెడ్ తీసుకుంటానండి. ఇవాళ అయితే పాలు ఓట్స్ తీసుకుంటున్నాను. ఈ పాలు ఓట్స్ తీసుకున్నప్పటి నుంచి అయితే నాకు మిల్క్ అనేది ఇంక్రీజ్ అయిందండి. బేబీకి కూడా బాబుకి కూడా నా పాలు సరిపోయేవి. అందుకే రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను డైలీ మిల్క్ ఇంక్రీజ్ అవ్వడానికి ఏం తీసుకుంటానో డైలీ మీతో వీడియోస్ పెడతాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.